మోతే మండలంలో ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణ పనులను పరిశీలించి లబ్ధిదారులతో మాట్లాడారు మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి. సూర్యాపేట జిల్లా మోతే మండలంలోని విభలాపురం గ్రామంలో మొదటి విడత ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణం పనులను పరిశీలించి లబ్ధిదారులతో మాట్లాడిన రాష్ట్ర రెవెన్యూ, గృహ నిర్మాణ, సమాచార శాఖల మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి. ఈ కార్యక్రమంలో కోదాడ ఎమ్మెల్యే పద్మావతి, జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్ పవర్, గృహ నిర్మాణ శాఖ అధికారులు, స్థానిక ప్రజాప్రతినిధులు, వివిధ శాఖల అధికారులు తదితరులు పాల్గొన్నారు.
సో ఎంతమంది పిల్లలు?
పీడీ గారు
ఇద్దరు బిడ్డలు. ఏం చదువుతున్నారే మీ వారు? బయటికి వెళ్ళి గుంపులో ఉండే పిలువే, ఆయన పిలుచుకో.
అన్ని గుంపులో ఉన్నారు. అప్పటి నుంచి పిలుస్తున్నాడు. ఏడికి పోయినారు? ఇప్పుడే ఉండే కదా. రమేష్ వచ్చిండా? పిలు. కొంచెం దారి వదలండమ్మా. మంత్రి గారు బట్టలు తెచ్చిండ్రు.
తొందర పూర్తి చేసుకో. ఎంత వచ్చింది అప్పుడు నీ డబ్బులు? మళ్ళీ లక్ష వస్తుంది ఇప్పుడు. అప్లై చేశారా? రేపు సోమవారం నాడు వస్తాయి. ప్రతి సోమవారం నాడు నీ డబ్బులు వస్తాయి. నువ్వు ఎంత తొందరగా కట్టుకుంటే మిగతాది ఏ దాపైనా అక్క మీకు ఇస్తుంది, డబ్బులు నిజంగానే ఇస్తుంది.
ఎస్, పక్కా.
ధైర్యం పూర్తి. రైట్
thank you చెప్పండి సార్కి.
రైట్. ఎమ్మెల్యే గారు
Thank you. The whole
total ఎన్ని అక్క ఇక్కడ ఇచ్చింది? పేదోళ్ళు కదా, ఏది ఇబ్బంది ఉన్నా ఎప్పటికప్పుడు మీకు డబ్బులు ఇస్తుంది అక్క. ధైర్యంగా తొందరగా కట్టుకోండి, మంచిదా? కాదు, ఎన్ని సంవత్సరాల నుంచి నీకు ఇల్లు కావాలని అడుగుతున్నావు?
15 ఏళ్ళు, 10 ఏళ్ళు అవుతుంది మినిమం.
10 ఏళ్ళు దాటిందా? ఎంతమంది పిల్లలు అక్క?
11 ఏళ్ళు.
పెద్ద అవ్వా నీకు? ఏడు ఉన్నాడా? ఏడ ఏం చదువుతున్నారు? ఏం చదువుతున్నారు వాళ్ళు?
She can't hear అన్న.
ఓకే, ఏం చదువుతున్నారు? ఓకే, మీకు కూడా పడ్డదా? 4 లక్షలు వచ్చినాయా? ఇంకా లక్ష కావాలి నీకు. నీ గోప్రవేశం తర్వాత పంపిస్తా లక్ష, ఓకేనా? అక్క పంపించుద్ది. ఏదమ్మా? ఎస్.
అక్క అటు చూడవే.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్స్ 9000751751 మరియు 9000422525.